శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. కార్తికేయుని జన్మ రహస్యంలో మనం రెండో పార్ట్ వివరణ చేస్తున్నాను. మొదటి పార్ట్లో ఆ దితి కశ్యప ప్రజాపతికి వజ్రాంగుడు అని ఒక కుమారుడు జన్మించారు. బ్రహ్మగారి వరప్రసాదిగా వజ్రాంగి అని ఒక అమ్మాయిని ఆయన సృష్టించారు. ఆ అమ్మాయి వజ్రాంగితో వజ్రాంగుడికి వివాహం జరిగింది. ఇప్పుడు ఆ వజ్రాంగి భర్త వజ్రాంగుడిని చాలా పవిత్రంగా ఆయన్ని సేవ చేసింది. అంటే భర్త మనసులో స్థానం సంపాదించింది. స్వాధీన వల్లభ అంటారు. అంటే పెళ్ళైన స్త్రీ భర్త మనసులో స్థా స్థానం సంపాదించాల. అటువంటి స్త్రీలు పతివ్రతలు అంటారు వాళ్ళని. భర్తనే పరమేశ్వరుడిగా భావించి త్రికరణ శుద్ధిగా ఆయన్ను సేవిస్తూ ఉంటారు. ఇక వేరే పూజ ఏమైనా అంటే ఇక వేరే పూజ ఏమీ అవసరం లేదు స్త్రీలకి. భర్తని ఎప్పుడైతే నువ్వు పరమేశ్వరుడుగా భావించావో ఆ భావనతో నువ్వు వచ్చేసి పూజ చేసినప్పుడు అదంతా పరమేశ్వరుడికి చెందుతుంది. కాబట్టి ఇక ఈశ్వరానుగ్రహం కలిగి ఆమె మహాపతివ్రత సాధ్వి అంతిమంగా ఆమె శాశ్వత శివ సాన్నిధ్యాన్ని పొందద్ది. ఆ విధంగా వజ్రాంగుడు భార్యను అడిగాడు, నీకేం కావాలని. పెళ్ళైన ఏ స్త్రీకైనా అమ్మ కావాలనుకుంటుంది. నాకు తల్లిని కావాలా, నాకు ఒక కుమారుడు కావాలా అని చెప్పండి. ఎటువంటి కుమారుడు కావాలా అనేది చెబుతుంది ఆమె. దేవతలందరినీ ఓడించి స్వర్గానికి అధిపతి కావాలా, దేవతలకు వచ్చేసి అష్ట కష్టాలు పెట్టే కుమారుడు నాకు కావాలా అని చెప్పి అంటారు. చూడు, బ్రహ్మగారు సృష్టించారు. అటువంటి స్త్రీకి ఆలోచన, అత్తగారి ఆలోచన వచ్చింది. అత్తగారి అడుగుజాడల్లో పోతుంది కోడలు. ఆ దితి ఎప్పుడు దేవతల్ని హింసించేటట్లుగా ఆమె ప్రోత్సహిస్తుంది. కారణం, ఆమె కుమారుల్ని వాళ్ళు సంహరించారు కాబట్టి, సంహరించడానికి కారకులయ్యారు హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు. అది ఆ దితికి కోపం. అందువల్ల ఇప్పుడు ఆయన తదాస్తు అన్నారు. ఆ విధంగా వజ్రాంగుడు వజ్రాంగి దంపతులకు ఒక శుభముహూర్తాన వారికి కుమారుడు జన్మించారు. అది అశుభముహూర్తమే అనుకోవాలి మనం, ఎందుకంటే శుభముహూర్తాన్ని పుట్టేవాళ్ళంతా మంచివారు. అశుభముహూర్తంలో జన్మించాడు. పేరు పెట్టారు తారకాసురుడు అని పేరు పెట్టారు. తారకుడు, తారకాసురుడు, అసురుడు కాబట్టి వాళ్ళు తారకాసురుడు. ఆ తారకాసురుడు ఆయన దినదినాభివృద్ధి చెంది ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మగారిని మెప్పించి వరం పొందుతాడు. నాకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరి చేత చావు లేకుండా వరం ఇవ్వమంటారు. అలా కుదరదయ్యా, ఇంకేదన్నా అడుగుమంటే అప్పుడు కేవలం శివకుమారుడి చేతిలో చనిపోయేటట్టుగా వరం అడుగుతాడు. అంటే ఒక తల్లి గర్భంలో జన్మించకూడదు, కేవలం శివ తేజస్సుతో జన్మించే కొడుకు చేతిలోనే చనిపోవాలంటే శివకుమారుడి చేతులు అని చెప్పి ఆయన వరం కోరుకున్నాడు. అప్పటి నుంచి ఇక స్వర్గం మీద దండెత్తి వాళ్ళని హింసలు పెట్టడం, దేవతల్ని రోజు మూడు పూట్లా వచ్చేసి కొరడాలతో కొట్టి నానా బీభత్సం చేసి స్వర్గానికి అధిపతి అయ్యాడు. స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. తన ప్రతినిధుల్ని పెట్టాడు అక్కడ, దిక్పాలకుల్ని అందరినీ కూడా హింస పెట్టడం ఆరంభించాడు. వారు పరమేశ్వరుడిని ప్రార్థించారు దేవతలంతా. అప్పుడు పరమేశ్వరుడు అన్నారు, మీరే కదా నాకు సంసారం చేయొద్దని చెప్పారు కదా మీరు, అందువల్ల మీ మీకు అమ్మవారు పార్వతీదేవి శాపం చేత మీకెట్ట సంతానం లేదు, ఇక నాకు కూడా ఏమి సంతానం కలిగేది లేదు. కారణం ఏంటంటే మీరు అలా కోరుకున్నారు, మీరు ఎక్కడో హిమాలయాలకి తపస్సు చేసుకోమన్నారు, నేను ఇలా మా భార్యని తీసుకుని నేను పార్వతీదేవితో నేను అక్కడ హిమాలయాల్లో ఉంటున్నాను, అందువల్ల ఇక నేను చేసేది ఏముండదని చెప్పి అంటాడు. అప్పుడు వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గరికి పోతారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలు అన్నారు, ఆ రోజు పార్వతీ పరమేశ్వరులు వంద దివ్య సంవత్సరాలు వాళ్ళు సంసారం చేశారు కదా, మరి ఆ తేజస్సు ఆయన విడిచిపెట్టిన తేజస్సుని అప్పుడు భూదేవి భరించింది కదా, తర్వాత ఆ తేజస్సు ఇప్పుడు ఎక్కడ ఉందని చెప్పంటే అగ్నిదేవుడి దగ్గర ఉందని చెప్పంటారు. ఇప్పుడు మళ్ళీ అగ్నిదేవుణ్ణి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు దేవతలు. అగ్ని కూడా శివ తేజస్సుని భరించలేకపోతారు. ఆయన గంగలో వదిలేస్తారు. గంగాదేవి కూడా ఆ తేజస్సు భరించలేక హిమవత్ పర్వతాల్లో వదిలేసింది. ఆ విధంగా శివ తేజస్సుని అక్కడ ఉండే హిమాలయ పర్వతాల్లో ఉండే శరవణ తటాకము అనే ఒక పెద్ద తటాకము, సరోవరం అన్నమాట, చెరువు. అటువంటి దానిలో నుంచి ఈ బిడ్డ ఆవిర్భవించారు. ఆరు ముఖాలతో ఆవిర్భవించారు. అందుకే ఆయన శరవణ తటాకంలో నుంచి వచ్చారు కాబట్టి ఆయన శరవణ భవ అని, ఆయన అగ్నిలో ఉన్నారు కాబట్టి అగ్ని భరించింది కాబట్టి ఆయన్ని పావకుడు అని, ఆయన మహాజ్ఞాని కాబట్టి ఆయన సుబ్రహ్మణ్యుడు అని, ఆయన శివ తేజస్తో జన్మించాడు కాబట్టి శివకుమారుడని, ఆరు ముఖాలతో ఏడుస్తూ ఉంటే దేవతలంతా కృత్తికలు, అమ్మవారి స్వరూపాలు, వాళ్ళని ప్రార్థించారు. అప్పుడు కృత్తికలు వారు ఈ బిడ్డ మాకు కూడా బిడ్డ కావాలంటారు. అప్పుడు దేవతలంతా కార్తికేయుడు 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 అన్నారు. ఆ విధంగా ఆరు మంది కృత్తికలు ఆరు ముఖాలు సుబ్రహ్మణ్య స్వామికి పాలు పట్టారు. ఆ విధంగా సుబ్రహ్మణ్యుడు దేవ సైన్యానికి అధిపతి అయ్యి తారకాసురుడు ఆయన దగ్గర ఆత్మలింగం అనేది ఒకటి ఉంటుంది. ముందు ఆ లింగాన్ని సుబ్రహ్మణ్యుడు ఛేదిస్తాడు. అది ఐదు ముక్కలుగా వచ్చేసి ఐదు క్షేత్రాల్లో ఐదు ప్రదేశాల్లో పడిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అవే పంచారామ క్షేత్రాలు: అమరావతి, భీమవరము, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామం. ఆ తర్వాత ఆ తారకాసురుణ్ణి సంహరించి దేవతలకు విముక్తి కల్పించారు. అప్పుడు ఇంద్రుడు తన కుమార్తె మానసపుత్రికైన దేవసేననిచ్చి సుబ్రహ్మణ్యుడికి వివాహం చేస్తారు. ఆ విధంగా సుబ్రహ్మణ్యుడు వివాహమైన తర్వాత కొంతకాలం ఆయన తిరుప్పరకుండ్రం అని చెప్పని తమిళనాడులో ఉంది. అక్కడ ఆయన కొంతకాలం అక్కడ ఉండి ఆయన నుంచి తిరుత్తణికి వచ్చారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంటే సుబ్రహ్మణ్యుడు ఆరు క్షేత్రాలు ఉన్నాయి భారతదేశంలో. అవి ద్రవిడ దేశంలో ఉన్నాయి. ద్రవిడ దేశం అంటే తమిళనాడులో. అవి పళని, తిరుచెందూర్, స్వామిమలై, అలగర్ కోయిల్, తిరుపరకుండ్రం, తిరుత్తణి. మనం ఈ ఆరు క్షేత్రాలు జీవితంలో ఒకసారైనా దర్శిస్తే ఆ సుబ్రహ్మణ్యుడు అనుగ్రహం మనకు కలగద్దని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ విధంగా కార్తికేయుడు జన్మ రహస్యాన్ని మనం పార్ట్ టూలో ఈరోజు కార్తీక సోమవారం చివరి చివరి సోమవారం కాబట్టి ఈరోజు నేను పూర్తి చేశాను. ఆ శరవణ తటాకం అనేది కూడా అది శ్రీ మహావిష్ణువు ఆయన ఆయన వచ్చేసి శివకేశవులు వాళ్ళిద్దరూ భస్మాసురుడిని వచ్చేసి ఆయన వరం ఇస్తే భస్మాసురుడు తన తల మీద పెట్టబోతే శివుడి తల ఆయన పరిగెత్తుకుంటూ పోతే అప్పుడు అమ్మవారు ఆయనతో పాటు బయలుదేరుద్ది. ఈలోగా మహావిష్ణువు పరమేశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు అమ్మవారు వచ్చేసి అక్కడ ఆ హిమవత్ పర్వతాల పైన తటాకంగా మారిపోద్ది. అదే శరవణ తటాకము. అంటే ఒకసారి సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉంటే పార్వతీ పరమేశ్వరుడు నంది వాహనం మీద పోతూ ఆయన దగ్గరికి వస్తారు. ఆయన లేచి నమస్కారం చేయలేదు కాబట్టి చేయలే. అప్పుడు పరమేశ్వరుడు అడిగాడు సనత్కుమారుణ్ణి, ఏమయ్యా పెద్దలం వచ్చాం కదా ఆది దంపతులము, మరి లేచి నమస్కారం చేయాలి కదంటే, నేను ఎప్పుడు మీకు నమస్కారం చేయలేదు, ఎప్పుడు మా మనసు మీ పాదాల చెంతనే ఉంది కదా, కొత్తగా నమస్కారం పెట్టడం ఏముందని చెప్పంటే అప్పుడు అటువంటి బిడ్డ మన కొడుకుగా కావాలని అనుకుంటారు. ఈలోగా సనత్ కుమారుడిని అడుగుతారు వీళ్ళు, ఏదైనా వరం కోరుకోమని. నాకెందుకు, మీరే అడగండి వరం ఇస్తానంటాడు. అప్పుడు ఈశ్వరుడు కొడుకుగా పుట్టమని ఆయన అడుగుతాడు. అప్పుడు సనత్ కుమారుడు అంటారు, నేను శివకుమారుడుగా జన్మిస్తానంటారు. అప్పుడు అమ్మవారు ఉండి, నాకు కూడా నువ్వు కొడుకుగా జన్మించాలంటే అమ్మా, నేను తల్లి గర్భంలో నుంచి నేను తొమ్మిది మాసాలు ఉండి నేను జన్మించలేనమ్మా, అందుకే నేను శివతేజస్సుతో జన్మిస్తామ్మా శివకుమారుడు అంటే, లేదు నువ్వు నాకు కూడా కుమారుడుగా కావాలని చెప్పని అంటారు. అంటే ఒక మంచి బిడ్డ ప్రతి ఒక్కరు కూడా తన కుమారుడుగా అయితే బాగుండనుకుంటారు. ఆ విధంగా సుబ్రహ్మణ్యుడు వరమిస్తాడు. అందుకే ఆ అమ్మవారు సాక్షాత్ అమ్మవారు తటాకంగా మారిన ఆ శరవణ తటాకంలో నుంచి ఈయన ఆవిర్భవించారు కాబట్టి శరవణ భవ అన్నారు. అందుకే అమ్మవారికి కూడా ఆయన కుమారుడే. సుబ్రహ్మణ్యుడు చూస్తే మనం సాక్షాత్ అమ్మవారి పోలికలే ఉంటాయి ఎక్కువగా. అందువల్ల అంత ఆ ముఖం కానీ, అందం కానీ, ఆ నవ్వు కానీ సుబ్రహ్మణ్యుడు సా సాక్షాత్ పార్వతీదేవి స్వరూపం అన్నమాట. ఆ విధంగా సనత్కుమారుడు ఆయన మన కోసం వచ్చేసి సుబ్రహ్మణ్యుడుగా జన్మించి ఆయన తర్వాత శ్రీశైలంలో వచ్చేసి ఆయన అక్కడ ఎవరైతే సర్పరాజు కూతురు పుత్రిక వల్లి, ఆమెని అక్కడ కోవిలు పెంచి పెద్ద చేస్తారు. ఆ అమ్మాయిని ప్రేమిస్తాడు ఆయన. అప్పుడు వల్లి అంటది, నేను వివాహం చేసుకోవాలంటే నాకు జన్మనిచ్చిన తండ్రి పాము కాబట్టి నువ్వు పాములాగా ఉండాలంటది. అప్పుడు ఆయన పాము అయిపోతాడు సుబ్బరాయుడు.
మళ్ళీ నాకు పెంచిన తల్లిదండ్రులు కోయోళ్ళు కాబట్టి కోయోళ్ళు మాదిరి నువ్వు కూడా తలలో ఈకలు పెట్టుకొని ఉండరా అని చెప్పాడు. కుర్రో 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 అని ఆ ఈకలు పెట్టుకున్నాడు సుబ్రహ్మణ్యుడు. ఆ విధంగా వల్లి దేవసేనను వివాహం చేసుకుని ఆయన తిరుత్తణిలో కొలువై ఉన్నారు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇవాళ కార్తీక సోమవారం రోజు ఆ సుబ్రహ్మణ్యుడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడు అనుగ్రహం మీకు కలగాలని, మీ కుటుంబాలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్తికేయుని జన్మరహస్యం పార్ట్ టూని ఇంతటితో నేను సమాప్తం చేస్తున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.